గురుగారు, స్వామివారికి రెండు మోకాళ్ళకి ఉండే ఆ బంధం ఏమిటి, విశిష్టత ఏంటి?
స్వామి కూర్చొని ఉండగా ఒక బంధం ఉంటుంది, that is called పట్టబంధం అంటారు. అంటే పందల రాజ వంశీకుడుగా కొన్ని రోజులు పెరిగాడు కాబట్టి స్వామి, ఆ స్వామి వారు నీకు రాజ్యం ఇస్తున్నానంటే లేదు లేదు, నేను శబరిమలలో ఘోరాడవి పునరాగమన అడవిలో ఉండాలనుకుంటున్నాను, మీ తృప్తి కోసం ఒక్కరోజు నేను రా పందల రాజుగా ఉంటాను, నేను వేసుకున్నటువంటి ఆభరణాలన్నీ మీకు ఇస్తున్నాను, దాన్ని తీసుకొచ్చి నాకు ఇవ్వండి, ఆ మకర సంక్రాంతి రోజు వేసుకుంటాను అనగానే పందల రాజా వారు ఆ యొక్క ఆభరణాన్ని తీసుకుని ఇలా రాగానే అయ్యప్ప స్వామి వారు ఆయన కొడుకు కదా, తండ్రి వస్తే మనం కూర్చుంటామా కాలు మీద కాలు వేసుకొని కూర్చోం కదా, స్వామివారు వెంటనే మర్యాదగా లేసారట. అప్పుడు ఆ తండ్రి చెప్తున్నాడు, స్వామి నువ్వు లోకరక్షకుడివి, అందుకని నా యొక్క పట్టు వస్త్రంతో నీ బంధం వేసేస్తున్నాను, నువ్వు ఇంక లేవకూడదని. అప్పటి నుంచి పందలరాజు వారు ఎదురుగుండా రావడం మానేసి పక్క నుంచి వచ్చి మొక్కుతున్నారు. కాబట్టి పట్టబంధం దానికోసం ఉంది. అయ్యప్ప స్వామి పెద్దలకి ఇచ్చే ఒక గౌరవాన్ని అదే పట్టబంధం. ఆ గౌరవాన్ని ప్రతి గౌరవంగా పందల రాజా గారు నువ్వు లోకరక్షకుడిగా ఉండాలి నాయన అని చెప్పి కోరుకున్నారు కాబట్టి ఆ పట్టబంధం అయ్యింది. శరణమయ్యప్ప.
గురుగారు, శబరిమలలో ఇచ్చే ప్రసాద ప్రాముఖ్యత గురించి.
అరవణ పాయసం చాలా అద్భుతంగా ఉంటుంది కదా, ప్రతి ఒక్కరు డబ్బాలు తెచ్చుకుంటారు. అక్కడ స్వామివారికి ఇష్టం అరవణ పాయసం అంటే చాలా ఇష్టం. బెల్లంతో తయారు చేసి ఉంటుంది, నేతితో తయారు చేసి ఉంటుంది. స్వామివారికి ఇచ్చే ఫస్ట్ నైవేద్యం అదే అనమాట, అరవణ పాయసం అండ్ పానకం, ఇవి రెండు ఇస్తుంటారు శబరిమలలో. ఈ అరుణ పాయసం అంటే అయ్యప్పకు చాలా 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 ప్రీతికరమైనటువంటి ఒక పాయసం. అందుకే శబరిమలలో కూడా అదే ప్రసాదం ఇస్తారు. ఎక్కడ అయ్యప్ప పూజలైనా కనీసం ఒక కప్పులో ఉన్న అరుణ పాయసం తయారు చేస్తారు. అరుణ పాయసం అంటే అయ్యప్పకి ఇష్టం. శరణం అయ్యప్ప.
పంపా పంపా నది విశిష్టత ఏంటి?
పంపా నది యొక్క విశిష్టత ఏంటి? పంపా నది ఎలా పుట్టింది అంటే స్వామివారు అయ్యప్ప స్వామివారును పంపా నది ఏకకాలంలో పుట్టారు. దక్షిణ భారత గంగా నది అంటారు. ఇందులో ఏమి ఉంటుంది? అక్కడ ఎవరెవరు మునిగారు, ఎవరెవరు పూజ చేశారంటే నారదాది ఋషులి చట నడిచి వెళ్ళినారంట, ముక్కోటి దేవతలు స్నానమాడినారంట. మరి ఏం చెప్పారు అక్కడ? రంబాది కాంతలైన రాకూడని చోటంట. పంపా నదిలో కాలెడితే పాపాలన్నీ తొలగిపోతాయట. ఆ దక్షిణ భారత గంగా నది అంటారు ఆ యొక్క పంపా నది. అందుకే ఆ నదీ తీరంలోనే పిండ ప్రదానాలన్నీ కూడా చేస్తుంటారు. ఎలా కాశీలో పిండ ప్రదానాలు చేస్తారో శబరిమలలో ఉన్నటువంటి ఆ పంపా నదిలో కూడా పిండ ప్రదానాలన్నీ చేస్తూ ఉంటారు. అంత విశిష్ట మన పూర్వీకులు, మన యొక్క పితృలంతా కూడా ఆనందపడతారట ఆ యొక్క దక్షిణ భారత గంగా నదిలో. శరణమయ్యప్ప.
గురుగారు, మాలేసుకున్న కన్యస్వాములు ఎవరైనా మధ్యాహ్నం పూట తినకపోతే అరిష్టం అని అంటూ ఉంటారు. అంటే అటు తినకుండా ఉంటే తప్పు అంటారు, అది నిజమేనా?
ఏమండి, మాల వేసుకున్న వాళ్ళందరూ మధ్యాహ్నం తినకపోతే అరిష్టం అంటారు. అవన్నీ అబద్ధాలు. అరిష్టాలు లేదు, బొరిష్టాలు లేదు. అతను వృత్తిపరంగా ఎక్కడో వెళ్ళుంటాడు, రాలేకపోయాడు. ఒక డాక్టర్ గారే ఎత్తుకుంటాడు. ఉదయం ఆయన ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు సర్జరీకి లోపలికి వెళ్ళిపోతే సాయంత్రం ఐదున్నర అవుతుంది. ఆ ఐదున్నరకైతే ఆయన తినలేడు, అరిష్టం అయిపోయింది ఆయనకి. ఆయన మళ్ళీ స్నానం చేసేసి పూజ చేసుకొని ఆహారం తిని మళ్ళీ ఏడున్నరకు ఇంకొక ఆపరేషన్కి వెళ్ళాలి, అప్పుడు ఆయన ఆహారం తింటారు.
వృత్తిలో ఉండి నేను భోంచేసి వచ్చి నేను దీక్షలో ఉన్నాను భోంచేసి వస్తానంటే ఆ ప్రాణం చచ్చూరుకున్నదా? అక్కడ బాధ్యత ఉంటుంది కాబట్టి ఇప్పుడు మార్కెటింగ్ జాబ్స్ వెళ్తుంటారు, వాళ్ళకి ఎక్కడ దొరకదు, వాళ్ళు పనులు తీసుకొని ఉండిపోతారు. అరిష్టాలు బిరిష్టాలు అంతా లేదు. ఏ పని చేసినా అరిష్టాలు. నువ్వు దీక్ష తీసుకున్నదే భాగ్యం, అక్కడ అరిష్టం ఎక్కడి నుంచి వచ్చింది? శరణమయ్యప్ప.
గురుగారు, దీక్షానంతరం విసర్జించిన మాలను మళ్ళీ తిరిగి ధరించవచ్చా?
మాల ఇప్పిన తర్వాత అదే మాలను వేసుకోవచ్చా, లేదా ఎక్కడైనా గుళ్ళలో ఎక్కడైనా పడేయచ్చా? అదే మాలను వేసుకుంటే ఏమైనా పుణ్యమా, లేదా కొత్త కొత్త మాల కొనాలా ప్రతిసారి? అంటే మాల వెండిలో అల్లిచ్చారా, బంగారంలో అల్లిచ్చారా? సమాధానం
పట్టికమాల పట్టికమాల.
అదే, అది వెండిలో అల్లిచ్చారా బంగారంలో అల్లిచ్చారా?
లేదండి, మామూలుగానే మామూలు.
అది మామూలు కాబట్టి ఆడ పడేశారు, బంగారంలో అల్లిచ్చి పడేయను కదా. అక్కడ మాలకు ఇచ్చే ప్రాధాన్యత కంటే బంగారానికి ఇచ్చే ప్రాధాన్యత పెరిగింది కాబట్టి ఈ ప్రాబ్లం వచ్చింది. కాబట్టి మాలను మీరు నలభై రోజులు దీక్ష తీసుకుని ఆ మంత్రం చెప్తుండగా ఉదయ సంత్ర ఆ మాలలో ఆ పవర్ ఉంటుంది, ఆ వస్త్రంలో పవర్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ అదే మాల వేసుకోండి. వచ్చే సంవత్సరం వచ్చేటప్పుడు అది పెరిగిపోయేటట్టుగా కనబడింది అంటే ఆచార్య గారి దగ్గర ఇచ్చి చక్కగా అల్లించి మళ్ళీ దాన్ని వేసుకోండి. ఇంకా కొంతమంది ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు అదే మాలను వేసుకున్న వాళ్ళు ఉన్నారు. అప్పుడే పవర్, వెరీ వెరీ పవర్. మన ఇంట్లో చూడండి, మన ఇంట్లో దేవుడి ఇంట్లో ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక దేవుడి ఇల్లు ఉంటుంది. ఆ దీపం ఎప్పుడు కొన్నారో మీకు కూడా తెలియదు. మీ నాన్నగారి కాలంలో ఉంటుంది, వాళ్ళ నానమ్మ కాలంలో ఉంటుంది, మీ నానమ్మ కాలంలో ఉంటుంది. కొన్ని దీపాలంతా చెడదు, అది అలాగే ఉంటుంది. కొన్ని విగ్రహాలు అలాగే ఉంటుంది, కొన్ని పీఠాలు అలాగే ఉంటుంది. దానివల్ల మార్చారు. దేవుడి ఇంట్లో వస్తువులు ఎప్పుడైనా మార్చామా మనం? ఆ దీపం మనం పుట్టడానికి ముందు కూడా ఉంటుంది. కాబట్టి వస్తువులు స్వామివారికి దీనిలో స్పిరిచువల్ కమోడిటీ చేయకూడదు, ఎవరు కూడా స్పిరిచువల్ కమోడిటీ చేయకూడదు, స్పిరిచువల్ భక్తి చేయాలి. శరణమయ్యప్ప.
గురుగారు, దీక్ష పూర్తయ్యాక ఏమైనా నియమాలు పాటించాలి?
వంద శాతం దీక్ష పూర్తి అయినాక కూడా ఒక నియమావళి ఉందండి. మీరు శబరిమలలో నుంచి తెచ్చిన బియ్యం ఉంటుంది చూసారా, ఆ బియ్యాన్ని తీసుకొచ్చి ఇంకా కొంత బియ్యాన్ని యాడ్ చేసుకుని అందులో దాంట్లో పొంగలి ప్రసాదాలు అంతా కూడా చేసి పది మందిని పిలిచి భోజనం పెట్టి మీ శబరిమల నుంచి తెచ్చిన తీర్థ ప్రసాదం అంతా కూడా ఇచ్చి ఒకరోజు మీ యొక్క భార్య పిల్లలందరూ కూడా చక్కగా ఏదైనా ఒక క్షేత్రానికి, పక్కనున్న క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాతనే మీ యొక్క గడ్డం మీసాలంతా తీసి తర్వాత రొటీన్ లైఫ్లోకి వెళ్ళాలి. దీక్ష తీసుకునే దాని యొక్క పూర్ణాహుతి అదే. శరణమయ్యప్ప.
గురుగారు, శబరిమలలో ఇచ్చిన ప్రసాదాన్ని చాలా మంది ఇంటి మీద లేకపోతే కొంచెం అక్కడిక్కడ వేస్తూ ఉంటారు, అలా వేయచ్చు?
తప్పే ఉందండి, వేయచ్చు, తప్పే ఉంది. శబరిమల నుంచి వచ్చిన ప్రసాదం వేయడం వల్ల మనకి రక్షకుడుగా స్వామివారు ఉన్నట్టు ఉంటుంది. నేను ఇదే ఫస్ట్ టైం వింటున్నాను, వేయచ్చు, తప్పే ఉందండి.